భారతదేశ రాజ్యాంగంలో అంబేద్కర్ ఆనాడే చెప్పాడు, ఈ దేశంలో వేల సంవత్సరాలుగా విద్యకి మమ్మల్ని దూరం చేశారు, సంపదకి మమ్మల్ని దూరం చేశారు, రాజ్యాధికారానికి మమ్మల్ని దూరం చేశారు, ఉద్యోగాలకి మమ్మల్ని దూరం చేశారని పోరాటం చేసి ఆయన బ్రిటిష్ ప్రభుత్వంతో ఒక కోరిక పెట్టాడు. ఏమన్నాడంటే, చదువు చెప్పడం ఈ దేశంలో కొందరికే మీరు దారదత్తం చేశారు, చదువు చెప్పడం బ్రాహ్మణులకే ఇచ్చేశారు, మాకెందుకు చదువు చెప్పే అవకాశం ఇవ్వటం లేదు. జడ్జీలు కావటం అనేది కొన్ని కులాలకే ఇచ్చారు, మాకెందుకు జడ్జీలు అయ్యే అవకాశం ఇవ్వటం లేదని అంబేద్కర్ పంతొమ్మిది వందల ముప్పైలో నలభైలో కొట్లాడి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో కులంతో, మతంతో, భాషతో, రంగుతో, ప్రాంతంతో, లింగంతో సంబంధం లేకుండా ఏ ఉద్యోగంలోకైనా సరే ఎవరైనా ప్రవేశించవచ్చని అంబేద్కర్ భారతదేశ రాజ్యాంగం రాశాడు. అందువలన ఇవాళ మాదియ కులంలో పుట్టినటువంటి కాసిం నూట ఎనిమిది సంవత్సరాలు దాటిన ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ కాగలిగాడు. అది రా భారతదేశ రాజ్యాంగం వలన. రాజ్యాంగం ఇచ్చిన ఈ అవకాశాలు, మనం అవకాశాల్లోకి వచ్చాం, అవకాశాలు పొందుతూ ఉన్నాం, నేర్చుకుంటూ ఉన్నాం. కానీ దీనితో పాటు మన వెంటనే అలసత్వం కూడా ప్రవేశిస్తూ ఉన్నది. విశ్వవిద్యాలయాల్లో, డిగ్రీ కాలేజీల్లో చదువుతున్న మన పిల్లల్ని చూస్తే ఒక అలసత్వం కూడా మన వెంటనే నడుస్తూ ఉన్నది. అందుకే మిత్రులారా, ప్రభుత్వ ఉద్యోగాలు మనకు అందకుండా ఇన్నాళ్ళు మనం చదువులేదు. యాభై ఏళ్ల కిందట, నలభై ఏళ్ల కిందట, ముప్పై ఏళ్ల కిందట చదువులోకి వచ్చే వాళ్ళు చాలా తక్కువ. ఒక ఊరిలోకి పోతే టెన్త్ క్లాస్ మాదిగ కులంలో టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు, లేదా మాల కులంలో టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు ఒక ఊరిలో ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు మేం చదువుకునే రోజుల్లో. కానీ వాళ్ళ టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు ప్రతి ఊరిలో పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, కొన్ని ఊర్లో యాభై మంది, వంద మంది ఉంటూ ఉన్నారు. మనం చదువులోకి ఎప్పుడైతే ప్రవేశించామో మనకి ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా ఈ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా కుట్ర చేసింది. మనం డిగ్రీ చదువుకున్న తర్వాత, పీజీ చదువుకున్న తర్వాత, ఇంజనీరింగ్ చదువుకున్న తర్వాత వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, వీడు డిగ్రీ చదివి గ్రూప్ వన్ ఆఫీసర్ అవుతాడు, వీడు డిగ్రీ చదివి గ్రూప్ టూ ఆఫీసర్ అవుతాడు, వీడు కలెక్టర్ అవుతాడు, వీడు ప్రొఫెసర్ అవుతాడు, వీడి కింద మేము పనిచేయాలా, వీడు చెబితే మేము వినాలా, దళితుడి కింద మేము ఉండాలా అని చెప్పి వాళ్ళు అధికారంలో ఉంటారు గనక మెల్లగా అన్ని రంగాలని ప్రైవేటు పరం చేసుకుంటూ వచ్చారు.